హాయ్ అండి. ఇన్నాళ్ళు సుధీర్ని ఎందుకు వద్దన్నారు, ఇప్పుడు ఎందుకు రమ్మంటున్నారు? Evergreen pair Sudheer and Rashmi. ఒకప్పుడు ఈ జంట బుల్లితెరలో ఒక హాట్ టాపిక్గా ఉండేది. ఇప్పుడు కనుమరుగైపోయింది. వాళ్ళ టీఆర్పీలు కూడా అలాగే తగ్గిపోయాయి. ఒకప్పుడు ఈ జంట అంటే ఆదరించిన వాళ్ళు లేరు. ఇప్పటికి కూడా అలాగే ఉన్నారనుకోండి. వాళ్ళ క్లారిటీకి రారు, మనకు క్లారిటీ ఇవ్వరు. జబర్దస్త్ వల్ల వచ్చిన నేము ఫేమ్తో సుధీర్ పెద్ద హీరో అయ్యాడు. అలాగే అతని రెమ్యూనరేషన్ కూడా పెరిగింది. తన రెమ్యూనరేషన్ పెరిగిపోవడం వల్ల ఆ షోల వాళ్ళు తట్టుకోవడం మా వల్ల కాదు అంటూ కొన్నాళ్ళు దూరం పెట్టారు. మళ్ళీ పక్క ఛానల్ వాళ్ళ టీఆర్పీలు పెరగడంతో వీళ్ళ తగ్గిపోవడంతో సుధీర్ చేత ఫ్యామిలీ స్టార్స్ అనే షో చేపించారు. అలాగే ఎప్పుడో విడదీసిన జంటను మళ్ళీ కలిపి సంక్రాంతికి వస్తున్నాం అని సుధీర్ అండ్ రష్మి కాంబినేషన్ మళ్ళీ మనకి తెరపైకి తీసుకొచ్చారు. సంక్రాంతికి అల్లుడు వస్తున్నాడు అంటూ మన సుధీర్ మళ్ళీ తెరపై కనిపించబోతున్నాడు. పక్క ఛానల్ వాళ్ళు పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే జంటలను కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. మనం ఎందుకు తేకూడదు, ఎప్పుడో మనమే కలిపాం, ఇప్పుడు కూడా మనమే కలుపుతాం అంటూ మళ్ళీ ఈ జంటను తెరపైకి తీసుకొస్తున్నారు. అలాగే బుల్లితెర ప్రేక్షకులు కూడా సుధీర్ కామెడీని, సుధీర్ కామెడీ టైమింగ్ని, డ్యాన్సింగ్ని అన్నిటిని చాలా చాలా మిస్ అయ్యారు. మళ్ళీ ఈ షో వల్ల దాన్ని చూడబోతున్నాం మనం కూడా. చూడాలి మరి ఈ ఛానల్ వారు చేసిన ప్రయత్నం.